somasila project అనేది భారతదేశంలోని ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం నెల్లూరు జిల్లాలోని అనంతసాగరం మండలం somasila అనే గ్రామంలో పెన్నా నదిపై నిర్మించిన ఆనకట్ట. పంతొమ్మిది వందల డెబ్బై నాలుగులో ప్రారంభమై పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో పూర్తయింది. దీని ద్వారా డెబ్బై ఐదు టీఎంసీఎఫ్ల సామర్థ్యంతో నీటిని నిల్వ చేస్తుంది. ఇది సాగునీరు మరియు తాగునీటి సరఫరా కోసం ఏర్పాటు చేసిన ప్రాజెక్ట్. డ్యాం పైనుంచి చూస్తే ఇక్కడ చుట్టుపక్కల పరిసర ప్రాంతాలు ఎంతో అత్యద్భుతంగా కనిపిస్తాయి. ప్రత్యేకంగా పౌర్ణమి సమయంలో కళ్లకు కనువిందుగా కాంతులీనుతూ కనిపిస్తుంది. అక్టోబర్ నుండి మార్చి వరకు ఈ డ్యాంను సందర్శించడానికి అనుకూల సమయం. ఇక్కడ తప్పకుండా సందర్శించవలసినవి ఈ డ్యాం కిందనే ఉన్నటువంటి ఎంతో పురాతనమైన సోమేశ్వరాలయం. ప్రస్తుతం ఈ ఆలయాన్ని పునర్నిర్మిస్తున్నారు. అలాగే డ్యాం పైన పక్కనే ఉన్నటువంటి కొండ మీద ఉన్న సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయం. ఇక్కడికి సమీపంలోనే ఇక్కడ నెలకొన్న కొండల నడుమ పంచలింగాల కోన కూడా చూడవలసిన ప్రదేశం. ఈ డ్యామ్ని మీరు ఆల్రెడీ ఇదివరకే సందర్శించినట్లయితే ఇంతకీ మీ ఊరి పేరు ఏంటో కామెంట్ చేయండి. ఈ రీల్ని వెంటనే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కు షేర్ చేసి మరిన్ని అప్డేట్స్ కోసం వెంటనే మన నెల్లూరు ఆల్రౌండర్ పేజ్ని ఫాలో చేయండి.